May God bless you dear. స్మరణే జీవనమయకి శ్రీలలిత శివజ్యోతి మంగళారతి.
మళ్ళీ మన వీడియో రాక చాలా రోజులు అవుతుంది కదా! మహి బర్త్డే వ్లాగ్ కూడా పెడతా అని చెప్పి మళ్ళీ పెట్టలేదు. ఈరోజైతే మీరు చూస్తున్నారు మొత్తం మహి బర్త్డే వ్లాగే. అండ్ సింపుల్గా క్యూట్గా నాకు నాకు నచ్చినట్టుగా తనకు కంఫర్ట్గా ఎట్లా చేసామంటే చూడండి. ఇది ఈవినింగ్ ఫైవ్ ఆ టైంలో అనమాట. మార్నింగ్ మొత్తం కొంచెం తన కంఫర్ట్కి తను వదిలేసాము. ఇక్కడ మనం ఏం ఫంక్షన్స్ చేయట్లేదు, ఫ్రెండ్స్ ఎవరేం లేదు, జస్ట్ ఇంట్లో వాళ్ళతో మాత్రమే సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. మహి ఎట్లయినా కొంచెం ప్లే స్కూల్కి అది వెళ్తుంది కదా, అక్కడైతే కొంచెం పిల్లలు ఉంటారు. పిల్లలకి పిల్లలకి వాళ్ళని చూస్తే హ్యాపీ కదా కొంచెం. అక్కడ కేక్ కట్ చేపించాము. ఆ వీడియో కూడా ఉంది, నేను ఈ వీడియో కింద లింక్ పెడతా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇంకా మేము బయటకు వచ్చి అయితే మహికి ఏదన్నా టాయ్స్ కొనిపిద్దామని చెప్పని అయితే తీసుకొచ్చాము. మహి పుట్టక ముందు నుంచి కూడా బేబీకి కావాల్సినవన్నీ నేను ఇదే ఇదే షాప్లో అన్ని షాప్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకేదో సెంటిమెంట్గా ఇంకా అదే షాప్కి తీసుకెళ్ళాము. ఇంకా అక్కడ దానికి నచ్చినవి ఏవో చిన్న టాయ్స్ ఒకే ఒకటేదో తీసుకుంది. ఇది డ్రెస్ అయితే మామూలుగా చూడటానికి బాగుంది. అండ్ ఇంకా వీడియోలో ఏమన్నా మీకు లైట్గా కనిపిస్తున్నట్టుంది. చాలా బాగుంది డ్రెస్, కంఫర్ట్గా ఉండింది మేడంకి, అస్సలు చికాకు పడలేదు.
మహి ఏం కొనిపించాడు నాన్న చూపించు నీకు. బొమ్మ కొనిపించాడా? అదొక్కటే కొనిపించాడా నాన్న నీకు? అదొక్కటే కొనిపించాడా?
ఆ తర్వాత అయితే మేము ఇంకా టాయ్ షాప్ నుంచి వచ్చేసేసి కేక్ అది తీసుకొని మా ఇంటికి వెళ్దామని చెప్పని అనుకుంటున్నాము. అత్తయ్య వాళ్ళు, అత్తయ్య గారు ఇంకా మా మామయ్య గారు ఉంటారు కదా, ఫస్ట్ అక్కడ కేక్ అది కట్ చేపిచ్చి ఆ తర్వాత మా ఇంటికి తీసుకెళ్ళి ఈవినింగ్ మా ఇంట్లో కేక్ కట్ చేపిద్దాము ఇంకా అని చెప్పనని. యాక్చువల్గా మేము ఇంట్లో నుంచి బయటికి స్టార్ట్ అయ్యేటప్పుడే ఫైవ్ అయిపోయింది. ఇంక మేము ఇక్కడ నుంచి వెళ్ళేటప్పటికి సిక్స్ అట్లా అయిందనమాట. ఇంటికి వెళ్ళేటప్పటికి సిక్స్ అట్లా అయింది. ఇక్కడ ఎందుకు ఏడుస్తుందంటే మేము కేక్ అక్కడ తీసుకోవడం చూసింది కదా, ఆ కేక్ కట్ చేపిస్తాను ఇచ్చేసేయండి నాకు అని చెప్పి ఏడుస్తుంది. మహి కేక్ అంటే ఎంత ఇష్టమో మీ అందరికీ తెలుసు కదా, అందుకోసం అని చెప్పి నేను ఎంత మంచిగా ఇంట్లోనే తన కోసం చేస్తూ ఉంటా. కాకపోతే ఈరోజు అసలు తప్పదు, తన డే కాబట్టి తనకి నచ్చినట్టు వదిలేసాం మేము కూడా. ఇంక ఇట్లాంటప్పుడు కూడా ఇంట్లో కేక్ చేసి దాన్ని కట్ చేపిస్తే అంత బాగోదేమో అనిపించింది, అందుకని చెప్పనని బయట తెప్పించాము.
కొట్టండి. May God bless Mahi dear. May God bless you dear. Happy long
నేను, మా హస్బెండ్, మా అత్తయ్య, మామయ్యోళ్ళు ఇంకా మేము ఫోర్ మెంబర్స్ చెప్పాను కదా! పిల్లలు ఎవరు ఇక్కడ అంతగా ఉండరని చెప్పనని. ఇంకా టూ, త్రీ మెంబర్స్‌నే పిలిచి వాళ్ళ చ వాళ్ళు కూడా ఉన్నారు పిల్లలు. ఇంకా కాకపోతే ఏంటంటే మా మహి కేక్ అంటే తనకి చాలా ఇష్టం కదా అసలు. కంటిన్యూస్‌గా ఇంకా కేక్ తింటా ఉండిందనమాట. ఎవరిని పట్టించుకోవట్లేదు. నాకు భయమేస్తుంది, అమ్మో! నెక్స్ట్ టైం మళ్ళీ జలుబు వస్తుందో ఏంటో అని చెప్పనని. కేక్ ఎదురు ఉందంటే పిల్లల్ని మనం అస్సలు ఆపలేము. ఇంకా ఈ కేక్స్ ఆర్డర్ ఇచ్చే దగ్గర కూడా ఒక పెద్ద తతంగమే జరిగింది నాకైతే. ఆన్‌లైన్‌లో చాలా మోడల్స్ చూసాను నేనైతేను. ఆహ్, ఇక్కడ మహి డ్రెస్‌కి మ్యాచ్ అవ్వాలి కేక్ క- కేక్ అని చెప్పనని. అంటే ఇప్పుడు కలర్స్ అవన్నీ అంటే ఈ ఒక్కసారికి తప్పదు ఇంకా. అందుకని చెప్పానని మహి డ్రెస్‌కి మ్యాచింగ్ చెప్పాను. అదేమైందంటే నా నా చీరకి మ్యాచింగ్ అయినట్టుగా ఉంది. చూసేవాళ్ళు కూడా అలానే అనుకుంటారు, ఏమన్నా నీ చీరకి మ్యాచింగ్ పెట్టుకున్నావా ఏంటి కేక్ అన్నట్టు. అట్లేం కాదు. కాకపోతే మహి డ్రెస్ వీడియోలో మరీ అంత క్లారిటీగా మీకు అర్థం కావట్లా అంతే. గ్రీన్, వైట్ అట్లా వచ్చిందనమాట. దానికి మ్యాచింగ్‌గా అన్నట్టుగా పెట్టాను. కాకపోతే అది కొంచెం ఫ్లాప్ అయినట్టు అనిపించింది. ఇంకొంచెం ఏదన్నా మంచిగా చెప్పుంటే బాగుండేదేమో అనుకున్నా. ఆ కేక్ చేసేయని కూడా చెప్పాడనమాట. ఈ లైట్ గ్రీన్ కలర్‌లా ఇంత బాగోదేమో ఒకసారి ఆలోచించుకోండి అని చెప్పనని. నేను మాత్రం వినకుండా లేదు లేదు బాగానే ఉంటుంది, నాకు డ్రెస్ కలర్ కావాలి మెయిన్, కేక్ అని చెప్పి చెప్పా. కేక్ మాత్రం టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. ఆ తర్వాత అయితే మా అత్తయ్య గారు మహి కొంచెం బొట్టు పెట్టి అక్షింతలేసి బ్లెస్ చేశారు. అట్లనే దానికి ఒక డ్రెస్ కూడా కొన్ని తీసుకొచ్చారు. చాలా బాగుంది అది. నెక్స్ట్ ఎప్పుడన్నా వీడియోస్లో వేసినప్పుడు చూపిస్తాలేండి మీకు. ఇంట్లో ఏదన్నా చిన్న చిన్న ఫంక్షన్స్ ఇంకా లేకపోతే ఏదన్నా ఫెస్టివల్ వస్తుందన్నా నేను కొంచెం స్కిప్ చేస్తా మహికి డ్రెస్ కానీ అలాంటివి తీసుకోవడానికి. ఎందుకంటే ముందే కొన్ని పెట్టినవి కానీ ఏవో ఒకటి ఉంటుంటాయి, అవి ఇస్తా ఉం- వేస్తూ ఉంటా. అత్తయ్య మాత్రం అసలు కాంప్రమైజ్ కారు, అప్పటికప్పుడే లేదు ఒక డ్రెస్ తీసుకురావాల్సిందే అని చెప్పని అంటారు. ఇక్కడ చూసారా ఈ నాన్న కూతురు ప్రేమ, పాపం వాళ్ళ నాన్న తినిపిస్తున్నాడు, తను ఆపి మరీ వాళ్ళ నాన్నకి తినిపిస్తుంది. నాకు ఇదే అనిపిస్తుంది జెల్సీగా కొంచెం. మహి ఎప్పుడు నాకు తినిపించదు తెలుసా అసలు. వీడియోస్లో అని కాదు, నేను వీడియో కోసమే కూడా అడుగుతాను తెలుసా, ఫస్ట్ నాకు తినిపించు అని చెప్పనని అస్సలు వినదు. ఫస్ట్ వాళ్ళ నాన్నకే తినిపిస్తుంది. ఎందుకు ఈ ఆడపిల్లలకి నాన్నలంటే అంత ఇష్టం. ఇంకా మా ఇంట్లో కేక్ కటింగ్ అదంతా అయిపోయిన తర్వాత కొంచెం ఇంట్లో వాళ్ళతో కాసేపు ఉండేసేసి ఆ తర్వాత మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వచ్చామన్నమాట. ఇంకా మహి అక్కడ కేక్ కట్ చేసింది కదా, తీసుకొచ్చి వాళ్ళ అవ్వకి ఇస్తుంది. ఇట్లా ఇంకా అంతా అయిపోయింది. అక్కడ కూడా కొంచెం సేపు ఉండేసేసి కొంచెం మాట్లాడేసేసి మా ఇంటికైతే వెళ్తున్నాము. ఆ తర్వాత ఇంకా మా ఇంటికి వచ్చాము. మేము బెలూన్ డెకరేషన్ చేసిన రూమ్లో ఏమైందంటే చాలా లైట్గా కనిపిస్తూ ఉందన్నమాట. అసలు లైటింగ్ అంత కనిపించట్లా. మళ్ళీ లైటింగ్ అంటే వీడియోస్ సరిగ్గా రావట్లేదని చెప్పానని మళ్ళీ లైటింగ్ అది సెట్ చేసుకొని అప్పుడే మా తమ్ముడు కేక్ అది తీసుకొచ్చాడు. ఇంకా ఇట్లా సెట్ చేశాను అనమాట. ఫైనల్గా ఇది ఎట్లా ఉందో చెప్పండి నాకు. ఫైనల్గా సెకండ్ కేక్ అయితే ఇట్లా ఉంది. మహి ఇది కూడా మహి డ్రెస్కి మ్యాచ్ అవుతుందని ఫస్ట్ ఏమన్నా పైన మొత్తము లైట్ పింక్ కలర్, కింద ఏమన్నా కొంచెం డార్క్ కలర్ అట్లా పెట్టాను. ఇది ఎలా ఉందో చెప్పండి నాకు కామెంట్స్లో. ఇంకా ఇక్కడ చూసారా, అస్సలు నాకు తినిపించదు. ఫస్ట్ చూడండి ఏం చేస్తుందో, అది వాళ్ళ నాన్నకు తినిపిస్తుంది. ఆ తర్వాత కూడా నాకు తినిపించదు. అది వాళ్ళ నాన్న చెప్తే కానీ నాకు తినిపించదు. ఎందుకు ఈ అమ్మాయిలకి నాన్నలు అంటే మరీ ఇంత ఇష్టము? మొన్న ఒక వీడియో అప్లోడ్ చేశా కదా నేను, అమ్మ కావాలా నాన్న కావాలా అని చెప్పని పెడితే అసలు ఆ వీడియో కింద అమ్మొద్దు నానే కావాలి, అసలు ఏంటి మీ కామెంట్స్ చెప్పండి అసలు. ఫస్ట్ కేక్ కట్ చేసేటప్పుడు మహి వేసుకున్న డ్రెస్కి నా శారీ కొంచెం మ్యాచ్ అయిందిలే అని చెప్పనని ఆ శారీ కట్టుకున్నాం. మేమైతే స్పెషల్గా ఏం డ్రెస్ అవి ఏం తీసుకోలేదు అసలు. ఇంకా తన కోసమే రెండు తీసుకున్నాను. ఇదైతే నాకు బాగా నచ్చింది. ఫస్ట్ దాని మీద ఇది కొంచెం బాగా నచ్చింది. ఏదో బర్త్డే లుక్ అంటే కరెక్ట్గా పర్ఫెక్ట్గా అట్లా ఉందనిపించింది అనమాట. ఇది కూడా బాగానే ఉంది, కాకపోతే దాంతో పోల్చుకుంటే ఇది చాలా బాగుంది అనిపించింది. నెట్ మన మేడం అసలు ఉంచుకోరు, అందుకని చెప్పని నేను షాప్లో తీసుకునేటప్పుడే వేసి మరీ చూపించి ఓకే అని చెప్పని అనుకునే తీసుకొచ్చాను. వీడియోస్లో చూడటం కంటే కూడా చాలా అంటే చాలా బాగుంది అసలు. ఈ డ్రెస్ మాత్రం నాకు భలే నచ్చింది. కేక్ కూడా కరెక్ట్గా దాని డ్రెస్కి తగ్గట్టు భలే బాగా వచ్చిందనమాట. ఈ కేక్ చేస్తున్నంతసేపు ఆయన్ని మార్నింగ్ నుంచి చంపేస్తున్నా ఫోన్లు చేసి, ఎట్లా చేసావు ఒకసారి నాకు ఫోటో పెట్టు అది ఇది అని చెప్పనని. ఇది కూడా చాలా మంది చెప్పారు కేక్ చాలా బాగుంది అని చెప్పనని. ఏదో నాకు వచ్చినలాగా నేను ఇంకా బెలూన్ డెకరేషన్స్తో నాకు వచ్చిన ఐడియాస్తో ఇంక ఇట్లా చేశాను అనమాట. ఎట్లా అనిపించింది ఏంటి, కేక్ అయితే మాత్రం చాలా బాగా నచ్చింది అందరికీ. ఫస్ట్ కేక్ కూడా టేస్ట్ చాలా బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. రెండు ఒక చోటే చెప్పామన్నమాట. ఇది మాత్రం డిజైన్ చాలా మంచిగా చేసి ఇచ్చాడు అసలు. ఇంకా అక్కడ ఇక్కడ కేక్స్ తింటాం ఫుల్ అయిపోయింది మహి. ఆ రోజు అసలు నైట్ ఇంకేం తిన్న కూడా తినలేదు ఈ కేక్స్ అవి తిన్నాక. ఇంకా నెక్స్ట్ డే మహిని మంచిగా ప్రిపేర్ చేయాలి నేను, జలుబు అది రాకుండా కొంచెం ఫుడ్తో మేనేజ్ చేయాలి అటు ఇటుగా. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకెవరు తినిపిస్తున్నా కూడా కేక్ తినట్లేదు, తనే తీసుకొని తినాలంట. అక్కడ తను బ్రెడ్ ఏం తినట్లే, పైన క్రీమ్ తింటుంది. నాకు అసలు అక్కడ టెన్షన్ పుట్టింది, రేపు పొద్దున కల్లా జలుబు వచ్చిందంటే అసలు నాకు మామూలుగా ఉండదు. మహితో చాలా డేంజరస్ ఏంటంటే జలుబే. ఇక్కడ చూడండి కేక్ బాగుందని చెప్పని అంటది. ఇంకా ఇదే అన్నమాట మహి బర్త్డే వ్లాగ్. ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో బోల్డ్ అన్ని విషయాలు మాట్లాడేసుకుందాం. Bye bye.